హాయ్ అండి, welcome back to my channel. Nenu nakutumbamandvlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? డైలీ రొటీన్ వ్లాగ్ అయితే షూట్ చేయక చాలా రోజులు అవుతుంది. ఈ వ్లాగ్ చాలా చిన్నగా ఉంటుంది, పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఏంటో అండి, దోశలు కొంచెం ఆయిల్ వేయకుండానే నేను వేస్తాను, ఆనియన్ రాసి వేస్తాను. అట్లా చేసినా కూడా రాదు ఒక్కొక్కసారి. అందుకోసం కొంచెం ఆయిల్ వేసి దోశలు వేసాను. అన్నం రెడీ అయిపోయింది. ఇంకా టమాటా కర్రీ చేశాను. తర్వాత పాలకూర టమాటో కర్రీ కూడా చేశాను అన్నమాట. ఈ రెండు కర్రీస్ అయితే చేశాను. ఈ లోపు అయితే ఈ ఫ్రిడ్జ్ చూడండి, మాది ఎట్లా టోటల్లీ ఎట్లా అయిపోయిందో చూడండి. చాలామంది ఫ్రిడ్జ్ వెజిటేబుల్స్ తెచ్చి కూడా సర్దకుండా చాలాసేపు అట్లనే ఉంచుతారు, ఒక పూట ఉంచుతారు, ఇంకా అట్లనే పెట్టేస్తారండి. అంటే అందరు కాదు, కొంతమంది అలా ఉంటారు, నేను చూశాను, అందుకనే అంటున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ మొత్తం అలా మెస్సి మెస్సిగా ఉంది. ఇంకా కబ్బోర్డ్స్లో అంతా మట్టి మట్టిగా ఉందన్నమాట.
ఎవరిని పిలుస్తున్నావే సిరి సిరి అంటున్నావు?
సిరి నా ఫ్రెండ్.
మొత్తం పేపర్స్ అన్నీ చేంజ్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను.
ఏ సిరి,
పలికిందా మరి?
ఇంకా ఈలోపు దోశలు వేయాలంటే నాకు భయం అండి, అందుకే దోశలకు ఎక్కువ
ఇక్కడే నిద్రపోతుంది. ఏ సిరి,
ఎందుకు తెలుసా?
నానబెట్టాను నేను. ఎందుకంటే బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల
నీ సాక్స్కి బొట్టు బిళ్ళ ఉంది.
ఏ సిరి,
దోశలు వేయాలని అంటే స్టవ్ దగ్గర నాకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కొంచెం ఏంది చాలా ఇబ్బంది అనిపిస్తుంది.
హలో హలో, నేను అది కూడా పలకదు. నీ సాక్స్కి బొట్టు బిళ్ళ ఎడికైనా వచ్చింది.
అందుకోసం మా హస్బెండ్ అయితే కొంచెం ఫ్రీగా ఉంటే మా హస్బెండ్ దోశలు, ఆమ్లెట్ ఇట్లాంటివి నాకు హెల్ప్ చేస్తారనమాట.
ఆ? తొక్కినావా?
చపాతీలు కాల్వడము ఇలాంటివి.
ఎట్లా వచ్చింది? నీ కాలుకి ఎందుకు అంటుంది?
అయితే నాకు మా ఆయన నా కోసం వేసిన దోశ నాకు చాలా ఇష్టం అనమాట.
నా కాల్కే వస్తుంది.
ఎక్కడికి వెళ్ళినవే?
ఆనియన్ ఇంకా ఉప్పు కారం చల్లి వేస్తాడనమాట, చాలా బాగుంటుంది.
ఏడకి వెళ్తారే స్టోర్లో సాఫ్ట్ షూ ఇచ్చి కదా, నాకు షూ ఇచ్చి కదా, నడిచేది.
ఎంతైనా మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కదా వంటలన్నీ, మనకు అంతగా నచ్చదు. వీళ్ళు చేసిన వంటలు నాకైతే నచ్చుతాయి అనమాట.
Don't need
నేను చేసే వంటలు మా ఇంట్లో
ఆనియన్.
అవును.
అందరూ ఇష్టపడతారు, అట్లా ఉంటుంది. మీకు ఎంతమందికి అట్లా అనిపిస్తుంది? మీరు చేసే వంటలు మీరు ఇష్టంగా తింటారా?
ఇప్పుడు బంగారం నువ్వు నా కోసం దోశ వేస్తున్నావు.
అంటే అన్ని కర్రీస్ కాదు, కొన్ని కర్రీస్ని నేను చేస్తే తినాలనిపించదు.
కారం ఏవా?
కానీ నేను ఏ వంట చేసినా మా ఆయన మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారనమాట.
ఇది ఆనియన్ నీకు వద్దు కదా.
ఇంకా ఎవరు తిన్నా తినకపోయినా, ఇష్టపడి తిన్నా తినకపోయినా ఇంకా నో ప్రాబ్లం కదా. హస్బెండ్ ఇష్టంగా పిల్లలు ఇష్టంగా తింటే అదే చాలు. ఇంకా నాకు అదే కడుపు నిండినట్టు అనిపిస్తుంది. కొంచెం బాగుంది అని అంటే ఇంకా నాకు ఎక్కలేని ఆనందం వస్తుంది. ఇంకా చూడండి, ఫ్రిడ్జ్ అంతా ఈ బాక్సెస్ అన్నీ తీసి ఇంకా మొత్తం కడిగేసాను అనమాట. మొత్తం బయటకు తీసి కడిగేసి మొత్తం క్లీన్ చేసేసి ఇలా సర్దాను. ఇంకా ఈలోపు ఇంకా కొంచెం సాయం చేశారు మా హస్బెండ్. అవి పెట్టమంటే ఇవన్నీ నాకు ఇస్తున్నావా, నాకు పని ఉంది నేను వెళ్ళిపోవాలని చెప్పి ఆడ పడేసి వెళ్ళిపోయింది. ఇంకా ఆ బాక్సెస్ అన్ని సెట్ చేసి వెళ్ళాడు. ఈ నైటీ అయితే కొత్తది, మా అమ్మ తీసుకుందనమాట. బాగుంది, క్లాత్ కూడా బాగుంది. ఇంకా అది వాటర్లో వేద్దామని అక్కడ ఉంచాను. ఇంక ఇక్కడ మా హస్బెండ్కి అయితే బాక్స్ కట్టేసాను. ఇంకా హడావుడిగా తను రెడీ అయిపోయిండు. పొద్దున్న లేవగానే మన రొటీన్ మనకి, వాళ్ళ రొటీన్ వాళ్ళకి. కానీ వాళ్ళకైనా హాలిడే ఉంటుంది, కానీ మనకైతే ఏ రోజు హాలిడే ఉండదు కదండి. హౌస్ వైఫ్కి ఏ రోజు హాలిడే ఉండదు కదా. ఇంక ఈ బీన్స్ అయితే కట్ చేసి పెడదాము అని చెప్పి అట్లా ఉంచాను. ఇంకా టైం వాటర్ వస్తున్నాయి అన్నమాట. అప్పటికే ఎండ ఫుల్ అయిపోయింది. ఇంకా ఎంత చేస్తున్న పని కనపడుతూనే ఉంటుంది కానీ అసలు అవ్వనే అవ్వదు.
ఇప్పుడు సరిగ్గా చూసుకోరా అని చెప్తున్నా నేను. తింటా వస్తావా రా అని చెప్పిన.
ఇంకా బీన్స్ మొత్తం వర్క్, ఇంకా అంట్లు ఉన్నాయి. అంట్లు కడిగిన తర్వాత ఇంకా బీన్స్ కట్ చేయాలన్నమాట. మధ్యాహ్న టైంలో కట్ చేసి పెట్టుకుంటాను పని అంతా అయిన తర్వాత, లేదంటే ఎర్లీ మార్నింగ్కి నైటే కట్ చేసి పెట్టుకుంటాను. అసలు బిజీ లైఫ్ స్టైల్ అంటే ఒక హౌస్ వైఫ్దే అండి. మన హస్బెండ్స్ కన్నా అంటే మన ఇంట్లో మన ఇప్పుడు మగవాళ్ళందరికీ డ్యూటీకి పోయినప్పుడు బిజీ ఉంటారు, ఇంటికి పోయి ఫ్రీ అన్న అవుతారు, హాలిడేస్ వస్తాయి. కానీ అసలు హోమ్ మేకర్కి అయితే అసలు హాలిడేస్ అనేవే ఉండవండి. బిజీ లైఫ్ స్టైల్ అంటే ఇదే అని చెప్పాలి అసలు నిజంగా. ఇంకా సాయంత్రం అయితే నాకు కొంచెం బాదం మిల్క్ తాగాలనిపించింది. మా ఆయన నాకైతే ఎంత బాదం మిల్క్ కావాలంటే ఇంత పెద్ద బాటిల్ కొనిచ్చారనమాట. అందులో ఒక్కదాన్ని తాగలేను కదండి, ఇంక అందరం తాగేసాము. ఇట్లా అయిపోయింది అనమాట డే.